పేరు పేరున నమస్కారాలు. ఈరోజు నగర నడిబొడ్డున, హైదరాబాద్ నగర నడిబొడ్డున జిహెచ్ఎంసి ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. Stray dogs adoption programme. దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు రేణుకమ్మ గారికి, అదేవిధంగా గౌరవనీయులు సోదరిమణి సురేఖక్క గారికి, విజయారెడ్డి గారికి, ఎమ్మెల్సీ వెంకట్ గారికి, మరియు జిహెచ్ఎంసి కమిషనర్ గారికి, మరి పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఎన్జిఓస్కు, మరి సహాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా అహింసా సిద్ధాంతంతో ముందుకెళ్తా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ పునాది అహింసా సిద్ధాంతంతో ఈరోజు దేశానికి స్వతంత్రం తెచ్చిన పార్టీ. కాబట్టి పార్లమెంట్లో కానీ అక్కడ ఇక్కడ ప్రతిపక్షాలు తెలంగాణ రాష్ట్రంలో అక్కడక్కడ ఎవరో ఒకరిద్దరు సర్పంచులు చేసినటువంటి తప్పును మరి మొత్తము కాంగ్రెస్ పార్టీ మీద నెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. తప్పు. దాదాపుగా రెండు సంవత్సరాలుగా ఎన్నికలు జరగలేదు. ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికలలో కొంతమంది మా నోటీసులు లేకుండా, మా నిర్ణయాలు లేకుండానే అక్కడక్కడ వ్యక్తిగతంగా తీసుకున్న నిర్ణయాలతో కొన్ని దురదృష్టకరమైనటువంటి సంఘటనలు, అటాక్స్ డాగ్స్ మీద జరిగింది. దాన్ని పంచాయతీరాజ్ మినిస్టర్గా నేను వెంటనే ఖండించడం జరిగింది. అదేవిధంగా మా సిద్ధాంతమే, మా మూల సిద్ధాంతమే కాంగ్రెస్ పార్టీ అహింస. కాబట్టి ప్రతి ప్రాణికి జీవించే హక్కు ఉంది. ప్రకృతిని ప్రే ప్రేమిస్తాం మనం అందరం. ఈ ప్రకృతిలో విషపురుగులు కూడా బతుకుతా ఉన్నాయి. అలాంటిది అత్యంత నమ్మకమైనటువంటి, మనిషికి విశ్వాసం కలిగినటువంటి డాగ్ శునకం అంటారు.
మేడం పట్టుకోండి మేడం.
అబ్బాయి ముందు పెట్టే ముందే.
కనెక్ట్ అయింది.